వాళ్ళ కళాకారులను ప్రోత్సహించడం కొరకు, విద్యార్థులకు ఆ కళ పట్ల ఆరాధన భావం పెంచడం కొరకు, తల్లిదండ్రులు పిల్లలకు కళల పట్ల అవగాహన కల్పిస్తారనే ఉద్దేశంతో ఈ పాఠశాలలో సందర్భంగా మా చిరు ప్రయత్నం. ఆ సెలయేళ్ల కిలకిల రావాలతో ఈ అరణ్యంలో నా మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంది. నేను అంతఃపురం కంటే ఈ అరణ్యవాసంలోనే ఎంతో ఆనందంగా గడుపుతున్నాను. దేవి, దేవి, ఒకసారి బయటికి రమ్ము. ఆ పక్షుల కిలకిల రావాలు, ఆ లేళ్ల చెంగు చెంగుల గంతులు, ఆ తుమ్మెదల ఝుంకారనాదాలు నా మనస్సును తన్మయత్వం చేస్తున్నాయి. ఒక్కసారి బయటికి రమ్ము దేవి.
వస్తున్నా నాదా, చెప్పండి.